యేసే రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము లోకము నుండి దేవుని వేర్పాటు. వేర్పాటు అనగా వేరు చేయబడుట. పరిశుద్ధమైన Bible గ్రంథం నుండి ఆదికాండము 13వ అధ్యాయం 5వ వచనం నుండి మనం గమనిస్తే, అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రాము పశువుల కాపర్లకును లోతు పశువుల కాపర్లకును కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశములో కాపురముండిరి. కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపర్లకు నీ పశువుల కాపర్లకును కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకును వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోటవలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతం అంతటినీ ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి. అబ్రాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనును. సొదొమ మనుష్యులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి. లోతు అబ్రామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. మరియు నీ సంతానమును ఈ భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చెదనని అబ్రాముతో చెప్పెను. అప్పుడు అబ్రాము తన గుడారమును తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను. దేవునికే మహిమ కలుగునుగాక.
ఇక్కడ మనము గమనిస్తే ఇద్దరు వ్యక్తులు మనకి కనబడుతూ ఉన్నారు, అబ్రహాము మరియు లోతు. ఇద్దరు కూడా బంధువులై ఉన్నారు. అక్కడ అబ్రహాము లోతుతో అంటూ ఉన్నాడు, నీ పశువుల కాపర్లకి నా పశువుల కాపర్లకి కలహం ఉండకూడదు, మనిద్దరం వేరైపోయి జీవిద్దాము, మనం బంధువులం కదా, మనకి గొడవలు ఉండకూడదు అని చెప్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరూ వేరైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎవరినైనా ఆశీర్వదించాలంటే మన నుండి కొన్ని విషయాలను మనకి వేరు చేస్తాడు, కొన్ని విషయాలను మనకి దూరం చేస్తాడు. అబ్రహాము దాన్ని గ్రహించగలిగాడు. అందుకనే లోతు నుండి అబ్రహాము వేరైపోయాడు. దేవుడే అబ్రహామును లోతు నుండి వేరు చేయడానికి పశువుల కాపరులకు కలహాన్ని పుట్టించాడు. మరి ఈ రోజులలో మనం గమనిస్తే దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు అనేక మంది మేము అనేక శ్రమలు పడుతూ ఉన్నాం, అనేక కష్టాలు పడుతూ ఉన్నాం, దేవుణ్ణి మేము వేడుకుంటూ ఉన్నాం, దేవుణ్ణి మొరపెడుతూ ఉన్నాం, కానీ మేము సమాధానం పొందుకోలేకపోతూ ఉన్నాం అని చాలామంది చెప్తూ ఉంటారు. నీతిమంతుని జీవితం దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడని వాక్యం చెబుతూ ఉంది. అబ్రహాము దాన్ని గ్రహించగలిగి లోతు నుండి వేరైపోయాడు. అబ్రహాము దాన్ని దేవుడు చేసేటువంటి కార్యాన్ని గ్రహించగలిగాడు. దేవుడు అంటూ ఉన్నాడు, నా బిడ్డలు నా స్వరాన్ని వినును అంటూ ఉన్నాడు. నా బిడ్డలకి నేను తెలుసు అంటూ ఉన్నాడు. అబ్రహాముకు తెలుసు దేవుడు ఏం చేయబోతూ ఉన్నాడు. అబ్రహాము లోతు నుండి వేరైపోయాడు. దేవుడు అబ్రహాముతో ఇలా అంటూ ఉన్నాడు, వేరైపోయిన తర్వాతకి, అబ్రహాము లోతు నుండి వేరు చేసిన తర్వాతకి, ఇదిగో అబ్రహామా, నీవు కన్నులెత్తి నాలుగు దిక్కులను చూడు, నాలుగు దిక్కులను నీకు ఇస్తాను, నీ జనాంగాన్ని విస్తరింప చేస్తాను, నీ బిడ్డలను విస్తరింప చేస్తాను, ఇసుక రేణువుల వలె నేను వారిని విస్తరింప చేస్తానని చెప్తూ ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ ఆ ప్రదేశాన్ని నీకు ఇస్తానని చెబుతూ ఉన్నాడు. అబ్రహాం చాలా సంతోషించుంటాడు కదా. ఈ రోజుల్లో మనం దేవుడు మన నుండి ధనం నుండి వేరవ్వాలని కోరుకుంటున్నాడు. మనం శాశ్వతమైన దాని కొరకు వెతకాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను ధనం నుండి వేరు చేస్తాడు. నిన్ను ఆశీర్వదించాలనుకున్నప్పుడు చెడ్డ కార్యాల నుండి వేరు చేస్తాడు, వ్యభిచారం నుండి వేరు చేస్తాడు, అలాగే మోసపూరితమైన మాటలు, మోసపూరితమైన చేష్టల నుండి వేరు చేస్తాడు, నీ బంధువుల నుండి వేరు చేస్తాడు, నీ భార్య, పిల్లలు, అనేకమైన బంధుత్వ రక్త సంబంధికుల నుండి దేవుడు వేరు చేస్తాడు. ఈరోజు నీ ఉద్యోగం పోవచ్చు, కానీ దేవుని ఏర్పాటులో దేవుడు నిన్ను ఆశీర్వదించాలని అనుకుంటున్నాడని అనుకోవాలి. ఎందుకంటే ఏది మంచిదో దాన్ని మాత్రమే దేవుడు మనకిస్తాడు. ఆనాడు ఏదేను వనంలో దేవుని పోలికగా చేయబడినటువంటి మనము ఆనాడు ఆదాము హవ్వలు చేసినటువంటి ఒక పాపం వలన దేవుని సారూప్యాన్ని మనం కోల్పోయాం.
మళ్ళీ పరిశుద్ధాత్మ ద్వారా ఈనాడు అదే సారూప్యాన్ని, అదే దేవుని పోలికని మనలోకి రావాలని, ఏ దేవుని పోలికనైతే మనం కోల్పోయామో అదే దేవుని పోలిక మనలోకి రావాలని, దేవుడు నిరంతరం మనకు దగ్గర అవ్వాలనే మన నుండి అనేక విషయాలను వేరు చేస్తూ ఉన్నాడు. మన నుండి అనేక విషయాలను దూరం చేస్తూ ఉన్నాడు. డబ్బు పోయిందా? నీలో ఉన్న గొప్పతనం పోయిందా? నీ ఘనత పోయిందా? నీ పరువు పోయిందా? నువ్వు అవమానించబడ్డావా? నువ్వు నిందించబడ్డావా? దేవుడు చెబుతా ఉన్నాడు, నన్ను అతను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని ఘనపరచుదునని వాక్యంలో చెబుతూ ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఏ పని చేసినా, నీ నుండి ఏది వేరు చేసినా కానీ దేవుడు నీకు దగ్గర అవ్వాలనే, దేవునికి నీవు కూడా దగ్గర అవ్వాలనే దేవుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు నీ కొరకు ప్రతి కార్యాన్ని పూనుకొని మరి చేస్తూ ఉన్నాడు. ఆ యొక్క గొప్ప కార్యాలను నువ్వు చూడగలగాలి అంటే, దేవుడు నీ జీవితంలో ఘనమైన కార్యాలు చేయగలగాలంటే, మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతుకు, అటు తర్వాత సమస్తమును నీకు అనుగ్రహించబడునన్న దేవుని మాట మనం వినే వ్యక్తులుగా ఉండాలి. అబ్రహాము ఆశీర్వాదాన్ని గ్రహించగలిగాడు. అబ్రహాము తనకు వచ్చేటువంటి దీవెనను గ్రహించగలిగాడు. అబ్రహాము లోతు నుండి వేరైపోయాడు. ఈనాడు దేవునికి నీకు అడ్డుగోడగా ఉన్నటువంటి ఏ పాపము నుండైనా నువ్వు వేరుపడడానికి సిద్ధంగా ఉండు. దేవుడు ఏది వేరు చేసినా స్వాగతించు. ఎందుకంటే నువ్వు ఒక్కడిగా ఒంటరిగా మిగిలిపోయినా సరే దేవుడు నిన్ను ఆశీర్వదించడం అక్కడి నుండే మొదలు పెడతాడు. నమ్మినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నువ్వు ఏది కోల్పోయావో, ఏ దేవుని సారూప్యాన్ని, ఏ దేవుని పోలికను కోల్పోయావో దాని దగ్గరికి మళ్ళీ రావాలని, దేవుని దగ్గరికే మళ్ళీ రావాలని, దేవుణ్ణి ప్రేమించాలని, నీ సృష్టికర్తని నీ బాల్యమందే జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నీకు దేవుడు సమస్తాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు మందుకు బానిసవై ఉండొచ్చు, వ్యభిచారానికి బానిసవై ఉండొచ్చు, లేదా డబ్బు సంపాదించడానికి బానిసవై ఉండొచ్చు, నరహత్య చేయడానికి, అలాగే కలహములు పుట్టించడానికి, అలాగే మోసపూరితమైన కార్యాలు చేయడానికి నువ్వు సిద్ధపడి ఉండొచ్చు. విగ్రహారాధనని, వ్యభిచారాన్ని దేవుడు అంతకు మించి అసహించుకున్నాడు. దేవుడు ఆశీర్వదించాలి, దీవించాలి అనుకునే ఆ సమయంలో నీలో చెడ్డదేది ఉండకూడదు అని అనుకుంటున్నాడు. అందుకోసం నీ నుండి సమస్తాన్ని వేరు చేస్తాడు దేవుడు. దాన్ని నువ్వు స్వాగతించినప్పుడు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు. యోబు మరి ఆయనకు వచ్చిన నిందలను బట్టి, అవమానాలను బట్టి ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు, గొడ్లు పోయాయి, అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళు పిల్లలందరూ కూడా చనిపోయారు. పరీక్షకు సిద్ధమయ్యాడు. నా నుండి దేవుడు ఏది వేరు చేసినా నాకు రెండంతల ఆశీర్వాదం వస్తుందని ఆశపడ్డాడు, ఎదురు చూశాడు. చివరకు యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగా మనం చూస్తాం. నీకు ఈరోజు వచ్చిన శ్రమ, నీకు ఈరోజు వచ్చిన కష్టం, నీకు ఈరోజు వచ్చిన వేదన, శోధన ఏది కూడా నీ జీవితంలో ఉండదని గుర్తుపెట్టుకో. నీలో ఉన్నటువంటి చెడ్డ కార్యాన్ని దేవుడు తీసేసి ఆయన ఆశీర్వాదాన్ని, ఆయన దీవెనను ఉంచాలని అనుకుంటున్నాడని గుర్తుపెట్టుకో.
చివరి వరకు నమ్మకంగా ఉండడు. అందరికీ praise the Lord. God bless you all.